హలో, ఇప్పుడైతే నేను విరాట్ రెడీ అయిపోయాము. ఎక్కడికి విరాట్? భోగి మంట.
No, not not ఎక్కడికి there or there or there. It's to just in uh, in in here we're doing Bogi Manta.
In our garage, Front of the garage, డ్రైవేలో చేస్తున్నాం అనమాట మా ఇంట్లోనే.
Yes.
సో ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయాము. విరాట్ని అయితే ఫుల్ ప్యాక్ చేసేసాను చూడండి. ఇంకా జస్ట్ నరసింహాన్ని రెడీ పెడుతున్నాడు పిట్ అది. సో అది పెడితే ఇంకా వెళ్ళేసి కొద్దిసేపు
Oh wait, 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 wait. I want to show you.
కొద్దిసేపు భోగి మంట వేసుకొని వస్తాము. కొద్దిగా లేటే అయింది, but that's okay.
I want to show you.
Seven forty అట్లా అవుతుంది. మామూలుగా అయితే ఈ టైంకి ఎవ్రీ ఇయర్ కొద్దిగా బాగానే లైక్ బ్రేక్ఫాస్ట్ అది పెట్టుకుంటా అనమాట వీకెండ్ వస్తే అందరికీ. బట్ ఇంకా ఈ ఇయర్ ఎవరు అంటే వీక్ డేస్ కాబట్టి ఎవరు పెద్దగా రారు కాబట్టి సో ఏం కుకింగ్ చేయలేదు. స్టవ్ అదంతా ఖాళీగా ఉంది ఇప్పుడైతే. సో జస్ట్ మేము వెళ్ళి మంట వేసుకొని వస్తాం. చలో bye.
Hello everyone, welcome to Pranavi Memories. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మీరైతే ఈ వ్లాగ్లో మా భోగి సెలబ్రేషన్స్ చూస్తున్నారనమాట. సెలబ్రేషన్స్ అంటే పెద్దగా ఏమీ లేదులేండి, ఎందుకంటే ఇవాళ వచ్చింది వీక్ డే వచ్చింది భోగి, అందులోనూ మండే వచ్చింది. ఇంకా వీక్ డే అంటే తెలిసిందే కదా, పిల్లలందరికీ స్కూల్స్ ఉంటాయి, మనకు ఆఫీసెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అందులోనూ ఇయర్ స్టార్టింగే కాబట్టి పండగ పెద్ద లీవ్స్ అది పెట్టడానికి కూడా ఉండదు కాబట్టి సో ఇక సింపుల్గానే చేసుకున్నాము. మామూలుగా వీకెండ్ వస్తే కొంచెం మంచిగా లైన్ అందరం కలిసి చాలా బాగా చేసుకునే వాళ్ళం. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం బాగా చేసుకున్నాం అనమాట. ఈ ఇయర్ ఇంకా వీక్ డే ఇంకా యాజ్ యూజువల్ చెప్తున్నాను కదా, ఎవరికి హడావిడి వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే జస్ట్ భోగి మంట అంటే ఇంకా ఎప్పటి నుంచో వేస్తున్నాం అనమాట మేము. అది మిస్ కావద్దు, కొద్దిగా అయినా సింపుల్గా అయినా మన వరకైనా చేసుకుందాం అన్నట్టు జస్ట్ చూసారు కదా, జస్ట్ ఆ పిట్ పెట్టి ఫైర్ పిట్ పెట్టేసి సింపుల్గా రౌండ్గా ఒక చిన్న ముగ్గు వేసి ఇంకా ఫైర్ అంటే మంట పెడుతున్నాం అనమాట, భోగి మంట. ఇది చాలా చల్లగా ఉందన్నమాట. న్యూ మేము న్యూజెర్సీలో ఉంటాం, మీ అందరికీ తెలిసిందే కదా, చాలా చాలా చల్లగా ఉంది. కాకపోతే ఇంకా ఏదో జస్ట్ సింపుల్గా ఇంత చిన్నదైనా చెయ్యాలి అన్నట్టు. అదే కనుక కొంచెమైనా ఇంత చల్లగా లేకపోతే కనుక మంచి పెద్ద ముగ్గులు వేసుకునే వాళ్ళం. మా డ్రైవే అంతా అందరం సరదాగా, అంటే నేను ఒక్కదాన్ననే కాదు, మా లైన్ లైన్ మంచిగా ముగ్గులు వేస్తారనమాట. కాకపోతే ఇంకా చల్లగా ఉంది వీక్ డే, అదే చెప్తున్నాను కదా. ఇంకా అమెరికాలో మనకు వీక్ డే పండగ వస్తే ఇంకా మనం పెద్దగా చేసేది ఏమి ఉండదు అనమాట. చూసారు కదా, మా భోగి మంట స్టార్ట్ కూడా అయిపోయింది. విరాట్ మంచిగా ఎక్సైటెడ్, బాగానే ఎంజాయ్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా మేము ముగ్గురమే లైక్ ఫైర్ వేసుకొని కాసేపు అక్కడ ఉన్నాము. ఇలాంటప్పుడు మాత్రం ఇండియాని బాగా మిస్ అవుతాను చెప్పాలంటే. ఇండియాలో ఉంటే ఇంకా మేమైతే ఎక్కువ వరకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే వాళ్ళం అనమాట సంక్రాంతి టైంలో. అంటే హాలిడేస్ అవి వస్తాయి కదా, సంక్రాంతి మెయిన్ ఉగాదికి కూడా వెళ్ళే వాళ్ళం మంచిగా. సమ్మర్ హాలిడేస్ ఇంకా బై డిఫాల్ట్ వెళ్తాంలేండి. సో ఏంటంటే మంచిగా ఊర్లో అందరు ముగ్గులు వేసుకొని గంగిరెద్దులు ఇంకా అన్నీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కదా. ఊరి ఊరి అట్మాస్ఫియర్ అంటేనే అదొక టైప్లో ఉంటుంది. ప్లస్ మేము హైదరాబాద్లో కూడా మంచిగా చేసుకునే వాళ్ళం అనమాట పండగ మాత్రం. నేను ఉన్నప్పుడు అయితే ఇంకా సంక్రాంతి న్యూ ఇయర్ అంటే మా ఇంటి ముందు మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకొని కలర్స్ వేసి, ఇదే నాకు గుర్తు అనమాట సంక్రాంతి అంటే. ఇక్కడ అలాంటివి కొన్ని కొన్ని మిస్ అవుతాము, బట్ that's okay, ఇక తప్పదు కదా. కాకపోతే స్టిల్ మాకున్న దాంట్లో మా పిల్లలకి ఏదో ఒకటి కొంచెం నేర్పించాలి, వాళ్ళకి ఓకే ఇది పండగ ఇది అని తెలియాలి అని చెప్పి నేను నా వంతు ప్రయత్నం అయితే నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. నాతో పాటు నాకు సపోర్టింగ్ నరసింహ అనమాట. నేను ఏం చేద్దాం అనుకున్నా కానీ మంచిగా సపోర్ట్ చేస్తారు. అది టచ్ వుడ్ అనే చెప్పాలి యాక్చువల్లీ చెప్పాలంటే. లైక్ సి కొన్ని కొన్నిసార్లు వాళ్ళు సపోర్ట్ చేయకపోతే మనం చేయలేం కదా ఏది. బట్ ఇలా ఉండదన్నమాట. నరసింహ ఇది చేద్దాము అంటే ఓకే అంటారు ఎక్కడైనా కానీ. ఇంకా ఎస్పెషల్లీ విరాట్ విషయంలో అయితే నేను నేను ట్వంటీ పర్సెంట్ అనుకుంటే నరసింహ ఇంకా నాకంటే ఎక్స్ట్రా ఒక థర్టీ పర్సెంట్ అనుకుంటారు అనమాట. సో ఇద్దరం కోఆపరేటివ్గా మంచిగా చేస్తాము మొత్తానికైతే. విరాట్ విషయంలో విరాట్కి తెలియాల్సినవి ఇట్లా తెలుసుకోవాలి అన్నట్టు మంచిగా ఇట్లా ప్లాన్ చేసుకుంటాము. కొంచెం ఎఫర్ట్ పెట్టైనా కానీ ట్రై చేస్తాం అనమాట. విరాట్ పుట్టినప్పటి నుంచి నేనైతే సంక్రాంతికి అయితే ఎప్పుడు ఇండియా వెళ్ళలేదన్నమాట. హోప్ఫుల్లీ ఫ్యూచర్ ఇయర్స్లో వెళ్తానేమో, బట్ ఇప్పటి వరకు అయితే అమెరికాలోనే చేసుకున్నాము. విరాట్కి ఫస్ట్ ఇయర్ మాత్రం నేను పోయలేదు భోగిపళ్ళు, ఎందుకంటే అప్పటికి జస్ట్ వన్ మంత్ బేబీ కదా, కొంచెం భయమేసింది అనమాట ఇట్లా పోయడం అదంతా. కొద్దిగా ఫస్ట్ టైం పేరెంట్స్కి ఆ భయం అది ఉంటుంది కదా, సో అందుకని ఫస్ట్ ఇయర్ అయితే స్కిప్ చేసి ఉండే. ఉజ్జల పిలిచింది ఇక్కడ పోద్దాం రండి అని, కానీ మాకు సంహవ్ కుదరలేదు కూడా, సో పోయలేదు. ఇంకా ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ పోస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి విరాట్ ఫిఫ్త్ ఇయర్ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ ఇయర్ మిస్ కాకుండా పోయాలి అని అనుకున్నాము. భోగి మంట కూడా లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి, అంటే ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి వేస్తున్నాము. దీనికి ముందు మేము అపార్ట్మెంట్స్ వాటిల్లో ఉండేవాళ్ళం కదా, సో అక్కడ అంత ఫ్లెక్సిబుల్ కాదనమాట. సో ఇంకా ఈ ఇంట్లోకి వచ్చినాక ఖచ్చితంగా ఇట్లా భోగి మంట అంటే పెద్దగా ఇట్లా పెద్ద పెద్దగా వేయలేము ఇండియాలో లాగా, బట్ మన ఫైర్ పిట్లో చిన్న వుడ్స్ దొరుకుతుంది కదా, ఆ వుడ్ స్టిక్స్ తెచ్చి వేసేసి ఇంకా కొంచెం వెదర్ బాగుంటే ఇంకొంచెం ఎక్కువ మందిని పిలుచుకొని అట్లా, ప్లస్ వీకెండ్ వస్తే అందరినీ పిలుచుకొని మంచిగా చేసుకునే వాళ్ళం. కానీ లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా చేసుకున్నాం అనమాట. అందరు దగ్గర దగ్గర ఫ్రెండ్స్ అందరు వచ్చి ఉండే, ఇంకా మంచిగా బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టుండే. సో బట్ ఈ వీక్ ఇంకా చెప్తున్నాను కదా, మండే వచ్చింది. ప్లస్ నేను కూడా వర్కింగ్, నరసింహ కూడా వర్కింగ్ అనమాట. ఇవాళ మేము లీవ్ ఏం తీసుకోలేదు. సో జస్ట్ ఇంకా కాసేపు వేసేసుకొని లోపలికి వెళ్ళిపోదాం అన్నట్టు మా ప్లాన్.
సో ఇంకా నేను లైన్లో మెసేజ్ పెట్టా అనమాట, ఎవరికైనా పాసిబుల్ అయితే రండి ఇట్లా స్టార్ట్ చేసాము అని. సో ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంకా అందరూ జస్ట్ అలా వచ్చి ఇలా చూసుకొని వెళ్ళారనమాట. ఇప్పుడైతే సోనాలి వచ్చింది. సోనాలి వచ్చి కొంతసేపు జస్ట్ మంట దగ్గర అలా జస్ట్ అలా ఒక టూ త్రీ మినిట్స్ స్పెండ్ చేసి వెళ్ళిపోయింది అనమాట ఆఫీస్కి. చల్లగా అయితే చాలా చల్లగా ఉంది. బట్ ఇంకా ఫైర్ పిట్ వేసాం కదా అని చెప్పి దగ్గరలో ఉన్నాము, మేము కాషియస్గానే ఉన్నాము. మంచిగా వాటర్ అది దగ్గర పెట్టుకున్నాము, ఫైర్ ఆపేది అవన్నీ దగ్గర పెట్టుకున్నాం అనమాట. మరి మేము ఎక్కువ కూడా వేయలేదు చూసారా, ఒక్కటే ఒక వుడెన్ స్టిక్ వేసాం, చిన్నవి ఒక ఫోర్ ఫైవ్ వేసాం అనమాట అంతే. ఎందుకంటే మేము ఎక్కువసేపు కూడా చేయాలనుకోలేదు, జస్ట్ మేము స్టార్ట్ చేసేసరికి సెవెన్ ఫార్టీ అరౌండ్ అలా అయ్యింది. ఇంకా ఒక ఇది ఒక్కటి కాలితే చాలు అని ఉండే అనమాట మేము. ఇంకా దేవి కూడా ఆఫీస్కి వెళ్తూ మధ్యలో జస్ట్ ఇలా కనిపించింది. సరే దేవి హ్యాపీ భోగి అంటే దేవిని కూడా పిలిస్తే జస్ట్ వచ్చి ఒక పిక్చర్ దిగేసి ఒక టూ మినిట్స్ స్పెండ్ చేసి వెళ్ళింది అనమాట. సో ఇట్లా అంటే ఇంకా ఇవాళ అందరికీ వర్క్ డే వల్ల ఎక్కువ మంది రాలేకపోయారు. బట్ స్కూల్స్కి వెళ్ళేటప్పుడు అలా పిల్లలు కూడా జస్ట్ వచ్చి అలా చూసేసుకొని వెళ్ళారు. కానీ అప్పటికే మంట అయిపోయింది అనమాట.
ఇంత చల్లగున్నా విరాట్ కోఆపరేట్ చేయడం అయితే నిజంగా మంచిగా బ్లెస్సింగ్ అనే చెప్పాలి. చాలాసేపే ఉన్నాడు, ఇంకా ఉండడమే కాదు మంచిగా స్కూటర్ అది తీసుకొని వెళ్ళి రైడ్ చేసుకొని వచ్చాడు. అదే మే నేను నరసింహ చూస్తున్నాం అనమాట, స్కూటర్ తీసుకొని వెళ్ళాడు. సో ఎంత దూరం వెళ్తాడు, ఎక్కడ రోడ్ క్రాస్ ఏమైనా చేస్తున్నాడు, మళ్ళీ స్కూల్ బస్సెస్ వచ్చే టైం కదా, సో ఎందుకులే రిస్క్ అని చెప్పి నేను నరసింహ అట్లా వెళ్ళి చూస్తున్నాము. ఇంకా దగ్గరకు వచ్చినప్పుడు ముందుకు వచ్చేసామన్నమాట. సో బాగానే ఆడుకున్నాడు. తర్వాత కాసేపు చాక్ పీస్ తీసుకొని ముగ్గులు వేశాడు. ముగ్గులు అంటే లైక్ ఏదో ఒకటి అట్లా చాక్ పీస్ తోటి లైన్స్ గీయడం అది ఇది చేసి ఉండే. సో ఓకే మంచిగా ఎంజాయ్ అయితే చేశాడు. ఇంకా తర్వాత కాసేపటికి ఇంకా అంటే ఎవరు ఫ్రెండ్స్ కూడా రావట్లేదు కదా, ఇంకా బోర్ కొట్టేసినట్టుంది, నేను వెళ్ళిపోతానమ్మ లోపలికి అన్నాడు. సరే వెళ్ళు విరాట్, నేను ఫైర్ అంటే ఫైర్ వెలుగుతుంది కదా, I can't, మేము అలా లీవ్ చేయలేము, నేను నాన్న ఇక్కడే ఉండి అది ఆగిన తర్వాత వస్తాము అని చెప్పుండే. సో ఫైనల్గా నరసింహని తీసుకొని అయితే లోపలికి వెళ్ళాడు, నేనైతే అక్కడే ఉండే అనమాట. సో చూడండి మొత్తానికి బాగానే ఆడుకున్నాడనే చెప్పాలి. ఫైర్ వెలుగుతున్నంతసేపు చాలా వరకే ఉన్నాడు. మేము సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీకి స్టార్ట్ చేస్తే ఎయిట్ ట్వంటీ ఎయిట్ థర్టీ వరకు ఉన్నాడు. ఇంకా జస్ట్ లోపలికి వెళ్ళాడు అనమాట. విరాట్ అలా లోపలికి వెళ్ళంగానే అందరు పిల్లలు ఎయిట్ ఫార్టీకి బస్సు వస్తుంది అనమాట, స్కూల్ బస్సు. సో అందరూ స్కూల్ బస్ కోసం అని చెప్పి వస్తూ జస్ట్ ఇలా వచ్చేసి ఇక్కడ డ్రాప్ బై అయ్యి ఒక్క నిమిషం చూసుకొని వెళ్ళారు. చాలా మంచిగా అనిపించింది అది కూడా. ఇప్పుడు చూడండి వర్ష అయాన్ వచ్చారు. వర్ష అగో వెనకాల వస్తుంది, అయాన్ ఏమో వచ్చి మంచిగా, కానీ అప్పటికే ఫైర్ ఇంకా ఆరిపోయింది. ఇంకా నేను మళ్ళీ స్టిక్స్ వేస్తే మళ్ళీ మనం ఉండాలి, మళ్ళీ అందరికీ స్టేటస్ కాల్స్ అవి ఉంటాయి కదా అన్నట్టు ఇంకా నేను ఫైర్ని వేయలేదు. బట్ అట్లాగే పిల్లలందరూ చూసారా అక్కడి నుంచి అక్కడి నుంచి అవ్య ఇయాన్ష్ వస్తున్నారు. అలాగే మన గీత వాళ్ళ బాబు
అద్ది కూడా వచ్చుండే, ఇంకా అలాగే తన్నయ్య వచ్చుండే, అందరు అనమాట. జస్ట్ అలా వచ్చేసి ఇలా చూసుకొని వెళ్ళారు. చాలా మంచిగా అనిపించింది పిల్లలు ఇలా వచ్చి కొంతసేపు అయినా జస్ట్ అలా ఉండడం మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత ఏం పెద్దగా వ్లాగ్ ఏం తీయలేదన్నమాట. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అయిపోయింది, ఆల్మోస్ట్ సెవెన్ అవుతున్నట్టుంది. ఇంక అప్పుడు దీపోద్న వచ్చేసింది ఇంటికి. దీపోద్నకు చెప్పాను అనమాట, ఇవాళ నువ్వు బోండాలు వేసే దీపోద్న అని చెప్పి. నేనేమో ఇడ్లీ అవి పెడుతున్నాను. ఇంకా మేము రెడీ అయిపోయి ఉన్నాం అనమాట ఇప్పటికే, ఎందుకంటే ఇంకా సాయంత్రం విరాట్కి భోగిపళ్ళు పోద్దాం అనుకున్నాను, seven to eight in between అట్లా అని అనుకున్నాను అనమాట. చాలా మందిని అయితే ఏం పిలవలేదు, కుదరలేదు కూడా. ఇంకా వీక్ డే అని చెప్తున్నాను కదా, అదే వీకెండ్ అయితే కొంచెం ఎక్కువ మందిని పిలుచుకొని అట్లా చేయొచ్చు. ఇంకా వీక్ డే అందరికీ స్కూల్స్ ఉంటాయి, నెక్స్ట్ డే ఇవాళ కూడా అందరు స్కూల్స్కి వెళ్ళి వచ్చి ఉంటారు, ఆఫీసెస్కి వెళ్ళి వచ్చి ఉంటారు. కాబట్టి జస్ట్ ఇంటి పక్కన ఒక నాలుగైదు ఇల్లులు పిలుచుకున్నాను అంతే. ఒక ఐదు మంది పోస్తే మంచిది అంటారు కదా, ఇంకా అలా కౌంట్ ఉంటుందని చెప్పి ఒక ఫైవ్ మెంబర్స్ని పిలుచుకున్నాను అంతే. ఇంకా పెద్దగా అయితే ఏం చేయలేకపోయాను. మామూలుగా అయితే అదే కొంచెం మంచిగా చేసుకోవాలని నాకు ఉండే, కానీ ఇక ఏమో అంత వర్కౌట్ కాలేదు వీక్ డే వల్ల. మోస్ట్లీ వీక్ డే వల్లే వర్కౌట్ కాలే. సి నేనంటే లీవ్ పెట్టుకుంటాను, విరాట్ని ఎలాగో స్కూల్కి పంపించలేదు, మా వరకు ఓకే. కానీ బట్ నేను పిలిచే వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఉండాలి కదా, అలా అంటే ఇక బాగోదు కదా మన వల్ల వాళ్ళని ఇబ్బంది పెట్టడము. ఇప్పటికే కొంతమందిని ఇబ్బంది పెట్టాను, బట్ స్టిల్ ఇంకా అడ్వాంటేజ్ తీసుకోకూడదు కదా అనిపించింది. సో ఇప్పుడైతే ఇంకా దీపోద్న వచ్చేసి బోండాలు వేస్తుంది అనమాట. దీపోద్న బోండాలు చాలా బాగా వేస్తుంది. నరసింహకి దీపోద్న బోండాలు అంటే అసలు ఇంకా ఫుల్ ఇష్టం. ఇంకా ఇవాళ పిండి కొద్దిగా లూజ్ అయిందంట నా పిండి, మామూలుగా దీపోదిన పిండితో వేసిందంటే అసలు ఇంకా చాలా బాగుంటుంది. దివ్య వచ్చి ఇక్కడ మా అందరికీ అన్నీ చెప్తుంది అనమాట. బాల వచ్చేసి ఇంకా అప్పుడే పూలు కూడా అప్పుడే వచ్చాయన్నమాట. సో ఇక భోగి పండ్లకు అన్నీ రెడీ చేస్తుంది అనమాట. పూలు ఇంకా అన్నీ వేస్తాం కదా, రేగిపళ్ళు, లైక్ ఇంకా అక్షంతలు, ఇంకా దాంట్లోనే లైక్ కాయిన్స్ ఇవన్నీ వేస్తాం కదా, అవన్నీ సెట్ చేస్తుంది అనమాట. నరసింహనేమో మంచిగా టీ తాగుతున్నారు చూసారు కదా. బాల అన్నీ సెట్ చేసుకొని వచ్చి పెడుతుంది ఇక్కడ. ఇప్పుడే ప్రణీత్ వాళ్ళు కూడా వచ్చారు. అయితే ఇంకేం చెప్పామంటే ఫస్ట్ పిల్లలకి లిటిల్ బిట్ స్నాక్ అంటే కొద్దిగా బోండాలు ఏదో ఒకటి తినిపిస్తే ఏమవుద్దంటే వాళ్ళు ఇంకా క్రాంకీ అవ్వకుండా ఉంటారు కదా, ఎస్పెషల్లీ మన విరాట్ కూడా. లేకపోతే ఏమవుద్ది ఇంకా వాళ్ళకి ఆకలేస్తూ ఇంకా చిరాకు చేస్తూ ఉంటారు కదా అన్నట్టు. సో ఇవాళ మేము చేసిన వెరైటీస్ అంటే పెద్దగా ఏం లేవు, బట్ చూద్దాం పదండి. ఇడ్లీ ఓన్లీ టిఫిన్స్ పెట్టుకున్నాం అనమాట. ఇడ్లీ, బోండాలు, పొంగల్, అంతే ఈ మూడే ఐటమ్స్. చట్నీలు పల్లి చట్నీ, టమాటా పచ్చడి అనమాట. ఇదే అనమాట ఇవాళ ఇంకా మా డిన్నర్ ప్రిపరేషన్స్. పెద్దగా ఏం పెట్టుకోలేదు, జస్ట్ ఇంకొక ఐదు మంది వచ్చి భోగిపళ్ళు పోసి అక్షంతలు వేస్తారు విరాట్కి అనుకున్నాను, దానికోసమని సింపుల్గా చేసుకున్నాము. ఇప్పుడైతే ఫస్ట్ కూర్చోపెట్టిన వెంటనే ఫస్ట్ హారతి ఇచ్చి భోగిపళ్ళు పోస్తారు కదా, ఫస్ట్ ఇంకా నేను నరసింహ తల్లిదండ్రులుగా మేము ఇద్దరం ఇస్తున్నాం అనమాట విరాట్కి. హారతి ఇచ్చేసి ఇంకా భోగిపళ్ళు పోస్తాం చూడండి. హారతి ఇస్తుంటే అదేదో బర్త్డే క్యాండిల్ అనుకోని విరాట్ నేను ఊదనా నేను ఊదనా అని చెప్పి బ్లో చేస్తాను అంటాడు. అయితే బ్లో చేయొద్దు అని చెప్పి ఇలా పట్టుకున్నాను. ఇది ఇప్పుడు నా స్టైల్లో భోగిపళ్ళు పోస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పోస్తారు కదా, ఒకరు రౌండ్ తిప్పుతారు, ఒకరు ఇలా. భోగి పండ్లు అంటే ఏం లేదు, దిష్టి తీయడం అంతే. సో నన్ను నా స్టైల్లో నేను నా దిష్టి తీసుకున్నాను. దిష్టి ఇలా తీస్తున్నానో లేదో చూడండి, విరాట్ వెళ్ళిపోతున్నాడు అనమాట. నరసింహ పోసేదాకా కూడా ఛాన్స్ ఇవ్వట్లే అస్సలు. వామ్మో ఎంత టార్చర్ చూపెట్టాడో ఇవాళ. పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళకి ఇంకా తెలుస్తూ ఉంటుంది కదా, అస్సలు వినట్లేదు మాట అయితే. ఇంకా చెప్పాలంటే ఒక్కొక్కరు పోయడానికి ఇంకా బాగా కష్టపడ్డాము. ఇంకా ఫైనల్గా లాస్ట్కి అయితే ఏం చేశానంటే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. చూస్తూ చూద్దరు కూడా మీరు అది కూడా. ఇప్పుడు పోస్తుంది ఎవరంటే బాలా అనమాట. మీ అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. సో బాలా పోసేసిన తర్వాత చూడండి ఎట్లా ఎట్లా చేస్తున్నాడో దాన్ని. ఇటు తీసేస్తాడు, అటు తీసేస్తాడు, తొక్కుతాడు, లేసి వెళ్ళిపోతాడు అసలు. ఇంకా ఇప్పుడు వచ్చేసి సుధోదిన్ అనమాట. సుధోదిన సుధోదిన్ స్టైల్లో తిప్పి పోస్తుంది విరాట్కి భోగిపళ్ళు. సో అది పోసిన వెంటనే చూడండి వాడి రియాక్షన్ మస్తుండే. నాకు ఏం చెప్పాలో కూడా తెలియలే. విరాట్ లేదమ్మా ఉంచుకోవాలి అంటే లేదే. అది కాక పూలు లెస్ పండ్లు కూడా చాలా చల్లగా ఉండే. అది ఇంకా పిల్లలు ఇంకా వాళ్ళ వాళ్ళ ఇష్టం కదా, అప్పటికి క్రాంకీ ఉండద్దని చెప్పి ఆఫ్టర్నూన్ కాసేపు పడుకోబెట్టాము. స్టిల్ ఇక పిల్లలు పిల్లలు అల్లరే కదా, ఇంకా వాడికి పైగా అదంతా అట్లా మీద పడడం నచ్చట్లేదు అనమాట. కానీ మనం ఏం చేయలేం, మనం పోయాలనుకున్నాం కదా. ఇంకా ప్రాబ్లీ ఇంకా నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసి సపోర్ట్ చేయడేమో. ఈ ఇయర్కి విరాట్కి ఫైవ్ ఇయర్స్ అయింది భోగిపళ్ళు. ఇంకా నాకు తెలీదు మరి నెక్స్ట్ ఇయర్ నేను కంటిన్యూ చేయగలుగుతానో లేదో, I don't know. ఇప్పుడు వచ్చింది దివ్య, మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు పోస్తుంది దివ్య అనమాట భోగిపళ్ళు విరాట్కి. ఇవాళ నాకు విరాట్ని చూడడమే సరిపోయింది అనమాట. లెగిసి వెళ్ళిపోతున్నాడు, అటు వెళ్ళిపోతున్నాడు, ఇటు వెళ్ళిపోతున్నాడు, తొక్కన అంటాడు. ఇట్లా బాగా చిరాకు చే అంటే పాపం చిరాకు అంటే ఇక వాళ్ళకి చిరాకుగా ఉంది, మనం ఏమి కంప్లైంట్ కూడా చేయలేము. ఇప్పుడు పోస్తుంది దీపోదిన. సో అందుకని చెప్పి నేను వీడియోని పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను అనమాట. జస్ట్ ఇంకా అది రా ఫుటేజ్ లానే ఉంది, బట్ that's okay, మా మెమరీ కోసం అని చెప్పి ఏదో ఒకటి ఇలా అయినా కొద్దిగైనా ఉంటుంది కదా అని ఉంచేశాను. ఎందుకంటే ఇంకా అటు ఇటు పరిగెత్తి వెళ్ళిపోతూ ఉన్నాడు కదా, నేను అక్కడ దగ్గరుండి పట్టుకోవాల్సి వస్తుంది. సో కొంతసేపు నరసింహ, కొంతసేపు శ్రీయమ్మ, అట్లా ఎవరో ఒకరు వీడియోలు తీసినవే ఇవి. ఇంకా వాళ్ళు కూడా విరాట్ కోసం అటు ఇటు వెళ్ళడంలో కుదరలేదు. ఇప్పుడు వచ్చేసి ఝాన్సీ అనమాట భోగిపళ్ళు పోసింది. ఇప్పుడు వచ్చేసి ప్రణీత్ సుష్మా పోస్తున్నారు చూడండి. ప్రణీత్ సుష్మా పోసే వరకు విరాట్ ఓకేగా ఉండే అనమాట. ఇంక అట్లీస్ట్ తప్పదు వీళ్ళు పెద్దోళ్ళు కదా అన్నట్టు కూర్చున్నాడు. చూడండి మంచిగా పోస్తుంటే. ఇంకా తర్వాత స్లోగా పిల్లలు వచ్చారనమాట పోయడానికి. పిల్లలు అంటే లైక్ ఆద్య, జున్ను వీళ్ళు వచ్చారు, స్పర్శ. ఇంకా వాళ్ళు వచ్చేసరికి అస్సలు అలివి కాలేదన్నమాట. ఇంకా అసలు అసలు ఇంకా కూర్చోట్లేదు, లెగిసి వెళ్ళిపోతాను అంటాడు. కాదు నాన్న కొద్దిసేపు కూర్చో, ఒక టెన్ మినిట్స్ కూర్చో, ఫైవ్ మినిట్స్ కూర్చో అన్నా కానీ అస్సలు ఇంకా పైగా కింద అదంతా ఇట్లా మొత్తం పడుతున్నాయి కదా చూడండి, ఇంకా అస్సలు వినట్లేదు అనమాట. ఇంకా వినకపోతే నేను ఎత్తుకొని వచ్చేసాను ఇంకా ఫైనల్గా. ఇంకా తప్పదు కదా, ఏదో ఒకటి ఇది కంప్లీట్ చేద్దామని చెప్పి ఇంకా నేను తీసుకొని వచ్చి, సరే అమ్మ కూర్చుంటుంది నువ్వు కూర్చుంటావా అంటే అసలు కిందకి చూడండి, కింద పెట్టట్లేదు కాళ్ళు, పైన పెట్టట్లే, నన్ను ఇట్లా గట్టిగా పట్టేసుకున్నట్టు ఉన్నాడు. ఇంకా సరే అని నేను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే ఇంకా అందరు వచ్చి పోసేసారు. అప్పుడు he was comfortable, కొద్దిగా కామ్ డౌన్ చేస్తే ఇంకా అప్పుడు he was like okay. But కాళ్ళకు అంటద్దంట బేసికలీ. సో ఓకే నేను ఉంటాను అన్న పోయించుకో అంటే ఇంకా నేను కూర్చోబెట్టుకుంటే పిల్లలందరూ పోసారు. ఫైనల్గా వాళ్ళు హ్యాపీ, విరాట్ హ్యాపీ, నేను హ్యాపీ అనమాట. ఇంకా అందరితో పోపిస్తేనే అదొక హ్యాపీనెస్ కదా. ఇలా భోగిపళ్ళు ఇలాంటివి ఇలాంటివే కదా చిన్న చిన్న ముచ్చట్లు మనకి. ఇప్పుడు పోస్తుంది శ్రీయమ్మ అనమాట. చూడండి ఎంత బాగా పోసిందో అది మాత్రం. అసలు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే కదా ఇలాంటివన్నీ మనం చేసుకొని చూసుకోగలం, పెద్దగా అయ్యాక ఇలాంటివన్నీ పెద్దగా ఉండవు కూడా కదా. అందుకని చెప్పి నేను విరాట్ విషయంలో ప్రతిదీ చేశాను అనమాట. ఇంకా మీద ఇంకా కూడా చేస్తున్నాను, చూద్దాం ఎంతవరకు సపోర్ట్ ఉంటుందో ఏమో మరి. ఇప్పుడైతే మా ఫ్యామిలీ పిక్చర్ ఒకటి దిగుతున్నాం చూడండి, నేను విరాట్ నరసింహ. ఒక మస్ట్ ఉండాలి కదండి ఒక ఫ్యామిలీ పిక్చర్. సో ఇవాళైతే పాసిబుల్ తక్కువే అయిందని చెప్పాలి. ఇప్పుడైతే ఇంకా వచ్చిన వాళ్ళందరితో జస్ట్ ఒక్కొక్కటి గుర్తుగానే ఉంటుంది కదా పిక్చర్స్ అని చెప్పేసి అడుగుతున్నాను. ఇగో బాల వాళ్ళు దిగుతున్నారు చూడండి, బాల దిగుతుంది ఇప్పుడు. బాలతో మా ఫ్యామిలీ పిక్చర్ దిగుతున్నాం. బాల వాళ్ళ ఆయన ప్రసాద్ కొద్దిగా ఆఫీస్ పని ఉండి లేట్గా వచ్చారనమాట. ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిందని చెప్పి లాస్ట్లో వచ్చి పోసారు. ఇప్పుడైతే ప్రణీత్, సుష్మా మీకు తెలుసు కదా, నేను నరసింహ, విరాట్ అనమాట. మేము నా మేము ఐదుగురం ఒక ఫోటో దిగుతున్నాము. అయితే సుష్మా విరాట్ని ఎత్తుకొని ఒక పిక్చర్ దిగుతానని చెప్పి ఎత్తుకొని కూర్చోబెట్టుకొని దిగుతుంది. ఇంకా అందరితో దిగడం కష్టంలే అని చెప్పేసి అందరు వచ్చేసాము ఒకేసారి, అందరం కలిసి ఒక పిక్చర్ దిగుదాం విరాట్ తోటి అని చెప్పేసి. ఇంకా అందరం కలిసి గ్రూప్ పిక్చర్ ఒకటి దిగాల్సిందే కదా, అది మ్యాండేట్ పిక్చర్ ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఒక్కొక్కసారి ఎక్కడో చిన్నగా మిస్ అవుతుంది కానీ మోస్ట్ ఆఫ్ the times వీలు చూసుకొని అయితే దిగుతాము. సో ఇప్పుడు దిగుతూ ఉంటే విరాట్ ఏదో జోకేస్తూ ఉంటే నవ్వుకుంటున్నాం అనమాట. దీని తర్వాత ఇంకా అందరి పిల్లల్ని ఒక్కసారి కూర్చోబెట్టి వాళ్ళందరు కూడా ఒక్కసారి భోగిపళ్ళు పోద్దాం అనిపించింది. సో అదే అడుగుతున్నాం అనమాట, పిల్లలు రండిరా అంటే ఇంకా ఫైనల్గా తీసుకొచ్చి కూర్చోబెట్టాం పిల్లలందరినీ. కూర్చోబెడితే మళ్ళీ విరాట్ కూర్చొని అన్నాడు. అయితే బాల నువ్వు విరాట్ని పెట్టుకొని కూర్చో అంటే సరే అని చెప్పి కూర్చుంది. ఇంకా అందరి పిల్లలకి ఇప్పుడు ఒకేసారి అందరం టకటక భోగిపళ్ళు పోసేస్తాము. చూడండి ఫస్ట్ కూర్చుంది శ్రీయ.
సెకండ్ బాలా ఒళ్ళో విరాట్ కూర్చున్నాడు, పక్కన స్మయన్, స్మయన్ పక్కన జున్ను, జున్ను పక్కన స్పర్శ, స్పర్శ పక్కన ఆద్య అన్నమాట. జస్ట్ పిల్లలందరినీ ఒకసారి మీకు పే తెలిసే ఉండొచ్చు, బట్ నేను ఒకసారి పేర్లు చెప్తున్నాను. ఇప్పుడైతే నేను పోస్తున్నాను అనమాట. బాల విరాట్కి కూడా పోయి పర్లేదు అంటే వామ్మో ఇందాక పోసేసరికి చుక్కలు చూపెట్టాడు, ఇంకా పోయించుకోలే అని చెప్తున్నాను. ఇప్పుడైతే జున్నుకి పోస్తున్నాను. అట్లా వన్ బై వన్ జున్ను తర్వాత స్పర్శకి, స్పర్శ తర్వాత ఆద్యకి అనమాట. ఎవరి టర్న్ వాళ్ళకి అదే తెలుసు కదా, సో అదే చేస్తున్నాను అనమాట ఇప్పుడైతే నేను. సో మంచిగా పిల్లలైతే వీళ్ళు ఫస్ట్ బాగానే పోపించుకున్నారు, కానీ వీళ్ళు కూడా తర్వాత ఏం తక్కువ ఏం కాదు. చూడండి ఎట్లా రాలిపేసుకుంటున్నారో అసలు, ఇంకా మేము ఉండము ఉండము అని వెళ్ళిపోతున్నారు అనమాట. ఏం కాదమ్మా ఇది అంటే, ఆహా అందరికీ ప్రాబ్లమే. ఫస్ట్ ఒకరు స్టార్ట్ చేస్తారు, ఒకరు స్టార్ట్ చేస్తే ఇంకా అందరికీ ప్రాబ్లం. అదే వాళ్ళు స్టార్ట్ చేయకపోతే బాగానే ఉంటుంది అంతా, బట్ ఒక్కరు స్టార్ట్ చేశారంటే ఇంకా గొడవ గొడవ ఉంటుంది అనమాట. వీళ్ళకి పోయడానికి అయితే చుక్కలే మాకు కనిపించాయని చెప్పాలి. ఫస్ట్ పోసినప్పుడు స్మైన్ మంచిగానే పోపించుకున్నాడు, అసలు ఏం సౌండ్ చేయకుండా చూడండి మంచిగా అక్కడ ఆడుకుంటూ అట్లా. బట్ వన్స్ ఒక్కొక్క కిడ్ స్టార్ట్ చేశాక ఇంకా వాడు కూడా అస్సలు అలివి కాకుండా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా సరే పిల్లలందరికీ పోసేసి వాళ్ళందరూ అట్లా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ క్లీనప్ చేస్తున్నాం అనమాట. అవి అంటే భోగిపళ్ళు తొక్కకూడదు అంటారు కదా, ప్లస్ ఆల్సో చీపిరి పెట్టి అదే రోజు తుడవకూడదు అంటారు. సో అందుకని చెప్పి మేమే జస్ట్ టిష్యూస్ తీసుకొని మొత్తం ఒక బ్యాగ్లోకి ఎత్తేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే పిల్లలు పిల్లలది అయిపోయింది కాబట్టి ఇంకా మేము డిన్నర్ స్టార్ట్ చేసాము. అప్పటికే అందరికీ ఆత్మరాముడు పరిగెడుతున్నాడు, పెద్దవాళ్ళకి, పిల్లల కంటే ఇందాక కొద్దిగా లైట్గా పెట్టాం కాబట్టి. అందరు తిన్నాక ఇందాక హారతి ఇవ్వలేదన్నమాట విరాట్కి. ఇంకా హారతి ఇస్తే మళ్ళీ వెయ్యలేమని చెప్పి ఇందాక హారతి ఇవ్వలేదు. ఎందుకంటే ప్రసాద్ ఆఫీస్ కాల్లో ఉన్నారు, వస్తారు. ఇంకా ఆల్సో రాఘవ్ ఇట్లా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా వచ్చి ఒక్కసారి పోస్తే ఇంకా హారతి ఇద్దాంలే అన్నట్టు వెయిట్ చేస్తుండే. ఇప్పుడైతే ఫైనల్గా ఇంకా వచ్చారు కదా, అందరు వచ్చారు కాబట్టి ఇంకా మెల్లగా పోస్తూ ఉండే అనమాట. ఇది పోసింది ప్రసాద్, నరసింహ లైక్ ఎవరు తీసారో కానీ ఫేస్ అంటే కనిపించలేదు. ఇప్పుడు పోస్తుంది అయితే రాఘవ్. నేను కూర్చున్నాను కాబట్టి కొంచెం నెమ్మదిగానే కూర్చున్నాడు అని చెప్పాలి. మంచిగా అందరు వచ్చి విరాట్కి మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చింది సుబ్బు అనే అనమాట. విరాట్ నేను మాత్రం ఫుల్ హ్యాపీ. ఈ ఫిఫ్త్ ఇయర్ కూడా మంచి కంప్లీట్ చేసుకున్నాను విరాట్ భోగిపళ్ళు. సో మంచిగా అనిపించింది, హ్యాపీగా చాలా బాగా అనిపించింది. ఇప్పుడైతే ఇంకా అందరు పోయడం అయిపోయింది కాబట్టి ఇంకా మీ ఐదుగురు కలిసి ఇచ్చేసేయండి, విరాట్ని పట్టుకొని నేను కూర్చుంటాను అని చెప్పాను. ఇంక ఇక్కడ ఇస్తుంది చూడండి, అక్కడ వచ్చేసి బాల, సుష్మా, దివ్య, ఝాన్సీ, దీపొద్న. సో ఐదు మంది అయ్యారనమాట. ఇంకా ఐదు మంది వచ్చేసి మంచిగా విరాట్కి హారతి ఇచ్చేసి, అదే అనుకుంటున్నాం అనమాట, ఎవరికొచ్చు హారతి పాట ఎవరికొచ్చు అంటే ఎవరికి రాదనమాట అక్కడ. అందుకని అందరం జోకులు వేసుకొని నాకు రాదు నీకు రాదు అట్లా అనుకుంటూ ఉన్నాము. సో అందరు కలిసి ఇంకా మంచిగా హారతి ఇచ్చేస్తే ఇంకా అయిపోయింది. ఫైనల్గా విరాట్కి భోగి పళ్ళు మంచిగా జరుపుకున్నాం అనమాట. ఇవాళ అయితే హ్యాపీగా పీస్ఫుల్గా, అంటే పెద్దగా ఈవెంట్ గ్రాండ్గా అని చెప్పలేను కానీ ఇంట్లో ఏదో సింపుల్గా మంచిగా అయిపోయిందని చెప్తున్నాను. నేను సంక్రాంతి జ్ఞాపకాలు అని ఒక షార్ట్ యాడ్ చేశాను అనమాట. అందులో విరాట్ లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్ భోగిపళ్ళు అవి యాడ్ చేశాను అనమాట. సో that ఎవరైనా ఒకవేళ మిస్ అయ్యి చూడాలి విరాట్ భోగిపళ్ళు చిన్నప్పటి నుంచి ఎట్లా పోసారు ఏంటి అనుకొని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మిస్ అయ్యి ఉంటే కనుక షార్ట్ మీరు వెళ్ళి చూడొచ్చు. దాంట్లో ఆ షార్ట్లో చిన్నప్పటి నుంచి ఎట్లా పోసాము ఏంటి అనేది కనిపిస్తుంది దాంట్లో. ఇలాంటివి చేసుకున్నప్పుడు ఒక్క ఫ్యామిలీ పిక్చర్ మస్ట్ కదా. సో అదే చెప్తున్నాను అనమాట నరసింహని, రా నరసింహ ఒక పిక్చర్ దిగుదాము ఇది అని చెప్పి. సో నరసింహ వచ్చేసి ఒక పిక్చర్ దిగాము. ఇంకా అట్లాగే విరాట్కి అన్ని చెప్తుంటే నవ్వుకుంటూ ఉన్నాడు. ఇంక ఇది అయిపోయిన తర్వాత విరాట్ని పైకి తీసుకెళ్లి డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో ఫుల్ ఆడుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే ఇంకా మేము తినేసాక కూర్చొని ఏం చేస్తాము, ఏదో ఒక కబుర్లు ఉంటాయి కదా మనకి. అలా నలుగురం కలిసామంటే కాసేపు అయినా సరదాగా అదొక జోకు ఇదొక జోకు వేసుకొని మంచిగా మాట్లాడుకుంటే అప్పుడు తృప్తిగా ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ ఎంత డిస్కషన్ ఏంటి, మా most of the discussion food మీద ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఏ రెస్టారెంట్కి వెళ్దాము, ఏం ఎక్స్ప్లోర్ చేద్దాము, ఏం తిందాము అంటే రాఘవ్ చెప్తున్నారనమాట, ప్రత్యూష అది ఇండియన్ ఫుడ్ కాదు, నువ్వు ఇండియన్ ఫుడ్ అనుకోని ఓ రెస్పాండ్ అవుతున్నావేమో అంటే, మరి కాదా ఇంకేంటి అంటే, పర్లేదు రాఘవ్ నాకు ఏదైనా ఓకే అని చెప్తున్నాను. కొంతసేపు అలా టైం స్పెండ్ చేశాక ఫ్రెండ్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా.
హ్యాపీ భోగి అందరికి,
హ్యాపీ భోగి every
Hello.
Happy భోగి పళ్ళు.
పళ్ళ.
యా పొద్దునుంచి ఇవాళ ఏమేం చేసామంటే, ఫస్ట్ పొద్దున భోగి మంట వేసాము. దాని తర్వాత as usual week day work day, అందులోనూ మండే వచ్చింది కాబట్టి అందరం వర్క్ చేసాము. దాని తర్వాత వచ్చేసి సాయంత్రము జస్ట్ కొద్దిగా బ్రేక్ఫాస్ట్, ఇంకా పెద్దగా ఏం పెట్టుకోలేదు, జస్ట్ టిఫిన్స్ పెట్టుకున్నాను అనమాట.
This for you.
సో బ్రేక్ఫాస్ట్ పెట్టుకొని డిన్నర్కి పెట్టుకొని, main ఏంటంటే Event దేంటి రీజన్ ఏంటంటే విరాట్కి భోగిపళ్ళు అనమాట.
But it's drink it.
సో ఇప్పుడు విరాట్కి భోగిపళ్ళు పోసేసాము. అంతా అన్ని మంచిగా అయింది, అనుకున్నదంతా హ్యాపీగా మంచిగా విరాట్ భోగిపళ్ళు అంతా మంచిగా అయిపోయింది.
Drink.
అయిపోయిన తర్వాత విరాట్ పిల్లలతో ఆడుకుంటారంటే డ్రెస్ కూడా చేంజ్ చేసేసాను.
Why you drink?
ఇప్పుడు అందరు వద్దునమ్మా, ఇప్పుడు అందరు వెళ్ళిపోయారు అనమాట ఇంటికి.
అమ్మ ఇచ్చేస్తా, అమ్మ ఇచ్చేస్తా.
సో ఇప్పుడైతే హ్యాపీగా ఇక అంతా ఫైనల్గా భోగి భోగి మా భోగి అయితే
Done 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 done. అయిపోయింది, అయిపోయింది.
You hold it.
ఇలా జరిగింది. సో అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
Don't touch it.
అందరూ చాలా బాగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను.
Thank you everyone for watching our box. Keep loving us.
Supporting us. Please do like, share, subscribe to our channel. Bye. See you later.
Bye everyone.
Bye. Goodbye.
Go.
ఇవైతే మా కొన్ని పిక్చర్స్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా చూడండి మేము ఈ ఇయర్ సంక్రాంతి ఎలా చేసుకున్నాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫస్ట్ పండగ కదా, న్యూ ఇయర్ వచ్చిన తర్వాత సంక్రాంతి. రైతులందరికీ అయితే పంట ఇంటికి వచ్చే పండగ కదా ఇది. ఇది ఎస్పెషల్లీ రైతుల పండగ అంటారు కదా. సో అందరికీ సంక్రాంతి ఈ ఇయర్ చాలా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు ఏమేమి అనుకుంటున్నారో అవన్నీ మంచిగా అవ్వాలని, ప్రతి పండగ ఈ ఇయర్ మొత్తం మనం హ్యాపీగా, అంటే ఫస్ట్ సంక్రాంతి నుంచి లాస్ట్ క్రిస్మస్ వరకు ప్రతిదీ చక్కగా వెళ్ళిపోవాలి అందరూ హాయిగా అని కోరుకుంటున్నాను. బాయ్.